హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాన్ని. ఈరోజు మన ప్రత్యేక విశ్లేషణ, ఈరోజు సమాజంలో నెలకొని ఉన్నటువంటి అనేక సమస్యలలో ఒక ప్రధానమైన సమస్య ఈ పెళ్ళిళ్ళు కాకపోవడం. ఎందుకంటే ఈ తరం యువత యువకులకు 35-40 సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకపోవడానికి ప్రధానమైన కారణాలు అనేక పత్రికలు, అనేక సర్వేల రూపంలో మనకు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మరి ఎందుకు జరగడం లేదనేది ఒక మనం చర్చించినప్పుడు ప్రధానంగా ఏంటంటే ఈ రోజుల్లో అనేక రకాలుగా పోకడలు, ముఖ్యంగా ఈ కులము, మతము, ఈ ఆచారాలు అనేది పరంపర కొనసాగుతున్నప్పటికీ కూడా ఇటు యువత యువకులు ఇద్దరు కూడా సంపాదన పరులు కావడము, విద్య అందుబాటులోకి రావడము, మన అనేక రకాలుగా ఈ మ్యాట్రిమోనియల్ ప్లాట్ఫామ్స్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉండడం ద్వారా ప్రత్యేకమైన రిజర్వేషన్స్తో ఇటు యువత యువకులు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ప్రత్యేకమైన ఎజెండా రిలేషన్స్తో ఆ అభిప్రాయాలతో వాళ్ళు ముందుకెళ్ళే తరుణంలో వాళ్ళకి మ్యారేజ్లు 35-40లు కూడా దాటుతున్నా ఇంకా వివాహాలు కాకపోవడానికి సంఘటనలు, సందర్భాలు ఈ సమాజంలో నెలకొని ఉన్నాయి. అందుకు ప్రధాన కారణం ఒకటి ఏంటంటే ఈరోజు మనకు దేశవ్యాప్తంగా చూసుకున్నా కూడా ఈ ఆడపిల్లల సంఖ్య, మనకు జనన సంఖ్య తగ్గుముఖం పట్టడము, మరి గత 10 ఏళ్ల నుండి కూడా ఈ సమస్య వేధిస్తూనే ఉంది. ఇంకా రానున్న ఒక దశాబ్దం పాటు కూడా ఈ సమస్య వేధిస్తూనే ఉంటుంది. 1000 మంది పురుషులకు 924 లేదా 940 మంది మహిళలు ఉండడము అనేది మనకు ఇక్కడ నిష్పత్తి కనబడుతుంది. అదే రకంగా దీన్ని అధిగమించడానికి మరి ఈ మధ్యకాలంలో ఇటు యువత అనేక రంగాలలో కూడా రాణిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క రిజర్వేషన్, వాళ్ళ యొక్క పెళ్లి తంతులో ప్రధానమైన సమస్యలు ఏంటంటే ప్రధానంగా వాళ్ళ యొక్క రిజర్వేషన్స్ ఇటు వరుణ్ తరఫున కానీ వధువు తరఫున కానీ ఒక ప్రత్యేకమైన రిజర్వేషన్స్ పెట్టుకొని ఇలా ఉండాలి, అలా అలా ఉండాలని చెప్పి కాలయాపన చేసుకుంటూ పోవడం ద్వారా కూడా కాలం అనేది గడిచిపోతుంది. మరి వీళ్ళందరికీ కూడా ఎవరైతే కాలాన్ని, సమయాన్ని వాళ్ళు లెక్క పెట్టకుంటే భవిష్యత్తులో సమయం కూడా వాళ్ళకి లెక్క పెట్టదనేది ఈ వాస్తవాన్ని యువతలు కూడా అంగీకరించి మరి తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలను గౌరవించి మరి ఈ వివాహ తంతాంగాలన్నీ కూడా 30లు, 35, 40లు కూడా దాటుతున్న వివాహాలు జరగనటువంటి సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా అలాంటప్పుడు అనేక విధాలుగా మనం ఇప్పుడు సమాజంలో చూస్తున్నాం. కులాంతర వివాహాల వ్యవస్థ కూడా పెరుగుతుంది. కులాంతరం అంటే ఈ ఇరుపక్షాల అంగీకారాలతో కూడా ఈ వివాహాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఆ దిశ కూడా అడుగులు పడుతున్న సందర్భాలు, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితులలో మరి ఆ రకంగా కూడా జరుగుతున్న సందర్భాలు మనం చూస్తున్నాం. మరి ఇవన్నిటికీ ఈ యువతి యువకుల వివాహాలు లేట్ కావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి యువతి యువకుల ప్రత్యేక రిజర్వేషన్స్, రెండోది వచ్చేసి కట్న కానుకల సమస్యలు, మూడోది వచ్చేసి అనవసరమైన మూఢ విశ్వాసాలు, మూఢనమ్మకాలు, ఈ జాతకాలది ఒకటి. ఈ తర్వాత వచ్చేసి వీళ్ళు సకాలంలో సరైన నిర్ణయాలు తీసుకోకుండా చాలా కాలయాపన చేయడము, ఈ తల్లిదండ్రుల ఒత్తిడి లేదా పిల్లల అభిప్రాయాలను గౌరవిస్తూ తల్లిదండ్రులు కూడా నిర్లక్ష్యంగా ఉండడము, ఇవన్నీ చూసుకుంటూ పోయినప్పుడు మరోపక్క పిల్లలకు ఈ అనేక రకాలుగా మనకు కొత్త పోకడలు సమాజంలో కనబడుతున్నాయి. అనేక రకాలుగా కొత్త పోకడలు సమాజంలో కనబడుతున్నాయి. మనం వీడియోలో అవన్నీ చర్చించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ వీడియో ద్వారా ఈ పెళ్ళిళ్ళు జరగకపోవడానికి బాధపడుతున్న యువతి యువకులందరికీ కూడా నేను ఇచ్చే ఒక గైడ్లైన్స్ కానీ లేదా మాకున్న అవగాహన మేరకు మేము చెప్పడం ఒకటే. ఎందుకంటే వాళ్ళు సకాలంలో సమయాన్ని మనం లెక్క పెట్టకుంటే సమయం మనం లెక్క పెట్టదు. కాబట్టి సకాలంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే మీకు 30లో 35లోనే 30 లోపే 30 లోపే వివాహాలు చేసుకోవడం ద్వారా అటు భవిష్యత్ అనేది కుటుంబ భవిష్యత్తు కానీ లేదా చేసుకునే వాళ్ళ భవిష్యత్తు కానీ ఇమిడి ఉంటుందనేది నా అభిప్రాయము. లేని పక్షంలో ఈ 35, 40, 45లో వివాహాలు చేసుకున్నా కూడా అనేక రకాలుగా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలతో పాటు ఇటు సామాజిక సమస్యలు కూడా ఎదుర్కొని జీవితం అల్లకల్లోలంగా మారే అవకాశాలను కూడా మనం చూస్తున్నాం, జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ వివాహ వ్యవస్థ అనేది ఈ వివాహాలు కుదిరించుకోవడానికి అనేక ప్లాట్ఫామ్స్ ఉన్నప్పటికీ కూడా సంబంధాలు కుదరకపోవడానికి ఈ ఇందాక నేను చెప్పినటువంటి అంశాలతో పాటు ఇంకా ప్రత్యేకమైన ఈ సమాజంలో జరుగుతున్నటువంటి కొత్త పోకడలు కూడా దానికి ఒక కారణము. మరి ఈ కొత్త పోకడలను కూడా మనము ఈ సరిదిద్దే ప్రయత్నం అనేది ఏం చేయడానికి లేదు అక్కడ. కాబట్టి ఈ యువతి యువకులందరూ కూడా సరైన నిర్ణయాలు తీసుకుంటూ సకాలంలో స్పందిస్తూ వాళ్ళు వివాహాలు సకాలంలో చేసుకోవడం ద్వారా ఈ వాళ్ళ భవిష్యత్తుని, కుటుంబ భవిష్యత్తుని కాపాడిన వాళ్ళు అవుతారు. లేని పక్షంలో మనకు సమయం ఇప్పుడు సమయం దాటుతున్న కొద్దిగే సమయం దాటి క్యాలెండర్లు మారుతూనే ఉంటాయి, సంవత్సరాలు మారుతూనే ఉంటాయి. అలా టైంపాస్ చేసుకుంటూ పోతే ఇటు తల్లిదండ్రులు కూడా భారీ నష్టపోవాల్సిన అవసరం ఉంటుంది, అటు యువత యువకులు కూడా భారీ నష్టపోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనా పర్సనల్ ఎజెండాలు, వ్యక్తిగత ఎజెండాలు పక్కన పెట్టి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మరి ఈరోజు సమాజంలో మనకు అనేక రకాలుగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఒక కుటుంబానికి ఒక దశాబ్దం పాటు, 2 దశాబ్దాల పాటు ఉన్నటువంటి ఈ సామాజిక అనుబంధాలు, బంధుత్వ అనుబంధాలు అనేది కూడా అన్ని ఆర్థిక బంధాలుగానే మారిపోయినాయి. కాబట్టి ఈ ఆర్థిక అనుబంధాల మధ్యలో ఈ సమాజం కొట్టుమిట్టాడుతుంది. కాబట్టి ఏ ఒక వివాహం, ఉదాహరణకి ఒక వివాహం జరిగినా కూడా, ఒక మధ్యతరగతి వివాహం జరిగినా, ఉన్నత కుటుంబంలో ఒక వివాహం జరిగినా, కాబట్టి ఈ వివాహంలో ఈ వివాహం అనేది ఒక పెద్దగా తంతుగా మొదలుపెట్టి ఒక పెద్దగా గొప్పగా చేయాలనే తపన ఆలోచన చేస్తున్నప్పటికీ కూడా ఇది కేవలం ఒక 3-4 గంటల ఒక షోగా మారిపోతుంది. కాబట్టి ఎందుకు మారిపోతుంది అంటే ఇక్కడ కూడా ఏంటంటే ఆయిరాం గైరాం బంధుత్వాలు అనేది కూడా బంధువులు దగ్గర దూర బంధువులు కూడా ఫార్మాలిటీగా ఆయిరాం గైరాంగానే మారుతున్నారు. కాబట్టి ఇలాంటి సమాజ పోకడల మధ్యలో మన యొక్క సమయం, విలువైన సమయాన్ని, విలువైన జీవితాన్ని కాపాడుకునే దిశగా ఇటు తల్లిదండ్రులు, కుటుంబాలు, యువతి యువకులు కూడా ముందు చూపుతో వివరించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు సరైన నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తేనే సత్ఫలితాలు ఉంటాయి, భవిష్యత్తు ఉంటుందనేది నా అభిప్రాయంగా చెప్తున్నాను. చూస్తూనే ఉండండి G news peoples voice.